హాయ్, జీటీకి అలానే పంజాబ్కి అయితే మ్యాచ్ జరిగిందండి. ఈ మ్యాచ్లో అయితే <clears throat> GT ఈజీగానే గెలిచింది. చాలా సునాయాసంగా అయితే మ్యాచ్ అయితే ఫినిష్ చేసుకుంది. ఎందుకంటే చాలా లో స్కోరింగ్ గేమ్, 142 పరుగులకే పంజాబ్ ఆల్అవుట్ కావడం, 20 ఓవర్లకి 142 పరుగులు చేశారు. అందరూ చెప్పుకోదబ్బా పెద్ద ఏం రాలేదు. కానీ ఓపెనింగ్లో శామ్ కరణ్ అలానే ప్రభు సిమ్రాన్ ఇద్దరు 20 పరుగులు 35 పరుగులు చేశారు. కానీ ఇంకా మిడిల్ ఆర్డర్లో ఎవరు ఆడలేదు. లాస్ట్లో బ్రార్ ఒక్కడే 29 పరుగులు, మీరు అర్థం చేసుకోవచ్చు హైయెస్ట్ స్కోర్. మిగతా వాళ్ళందరూ కూడా ఎవరు ఆడలేదు. ఇంకా దీనిలో నేర్చుకోవాల్సింది సాయి కిషోర్ మంచి బౌలింగ్ వేశాడు. అతనికి మ్యాన్ ఆఫ్ the match కూడా ఇవ్వడం చూసాం. ఎక్సలెంట్ బౌలింగ్ అయితే అతని నుంచి వచ్చింది సాయి కిషోర్ నుంచి అయితే. మిగతా వాళ్ళు ఇంకా మోహిత్ శర్మకు ఒక రెండు వికెట్లు రావడంతో ఎక్కడ కూడా కోలుకొని లేదు. వరుస వికెట్లు అయితే పడిపోతూనే ఉన్నాయి. అందరూ చిన్న చిన్న 13, అందరు 10 లోపే చాలామంది అవుట్ అయిపోయారు. పెద్ద స్కోర్లు ఒక్కరి నుంచి రాలేదు కాబట్టి 142కి వాళ్ళైతే అయిపోయింది. ఆ తర్వాత బ్యాటింగ్ స్టార్ట్ చేసిన GT team అయితే అంత ఈజీగా అయితే స్టార్ట్ అవ్వలేదు. వాళ్ళు కూడా చాలా స్లోగా అయితే మ్యాచ్ని అయితే స్టార్ట్ చేశారు. ఎంత స్లోగా అంటే బాల్ టు బాల్ ఆడుకుంటూ వచ్చారు. ఎందుకంటే స్ట్రైక్ రేటు ఒక 130 అలా 140 మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది అన్న ఉద్దేశంతో అయితే చాలా స్లోగా చేశారు. వృద్ధిమాన్ సాహా త్వరగా అవుట్ అయినప్పటికీ ఆ తర్వాత ఇంకా శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్ వీళ్ళిద్దరు డిసైడ్ అయ్యారు, నిదానంగా ఆడదాం, లాస్ట్కి వచ్చి చూసుకుందాం, 8-9 ఉన్నా కూడా ఈజీగా మనం క్యాచ్ గెలవచ్చు అని అయితే ఆ ఉద్దేశంతో అయితే చాలా స్ట్రైక్ రేట్ మీరు అర్థం చేసి చూసుకుంటే 29 బాలల్లో 35 పరుగులతో అయితే శుభ్మన్ గిల్ ఉండటం చూసాం. సాయి సుదర్శన్ అయితే 34 బాలల్లో 31 పరుగులు, చాలా ఫాస్ట్గా ఆడతాడు కానీ ఇక్కడ స్లోగా ఆడడం చూసాం. అతను ఆ తర్వాత వాళ్ళు ఆడిన దాన్ని బట్టి చూస్తే తర్వాత వరుసగా వికెట్లు అయితే పడడం చూసాం. సాయి సుదర్శన్ అలానే శుభ్మన్ గిల్, డేవిడ్ మిల్లర్ వరుస వికెట్లు పడ్డాయి. ఆ తర్వాత అజ్మతుల్లా అలానే రాహుల్ తివాటియా కొంచెం నిలబడి మ్యాచ్ని అయితే ముందుకు తీసుకెళ్లారు. రాహుల్ తివాటియా కొంచెం రిస్క్ తీసుకొని కొంచెం మంచి షాట్లు ఆడడం చూసాం. అతని ద్వారానే 18 బాలలో 36 పరుగులతో అయితే మ్యాచ్ని అయితే కొంచెం లాస్ట్లో కొంచెం తడబాటు కనిపించింది. అయినప్పటికీ అప్పటికి ఆల్రెడీ మ్యాచ్ క్లోజ్ అయిపోతుంది కాబట్టి అది కొంచెం ఇబ్బంది అయితే కలిగించలేదు. హర్షల్ పటేల్ లాస్ట్లో కొంచెం వికెట్లు తీసే ప్రయత్నం అయితే చేశాడు. కానీ రాహుల్ తివాటియా ఒక ఎండ్లో నుంచొని అయితే మ్యాచ్ని అయితే కంప్లీట్ చేశాడు. ఇంకెద్ద మలుపులు గిలుపులు ఏం లేవు. జీటీకి ఒక మంచి విజయం వచ్చింది అనుకోవచ్చు. ఎందుకంటే కరెక్ట్ టైంలో విన్నింగ్ అయితే వచ్చింది. ఎందుకంటే వాళ్ళు పైకి రావాలంటే ఇప్పుడు 8 మ్యాచ్లకి 8 పాయింట్లతో ఉన్నారు. ఇంకా 6 మ్యాచ్లు ఉన్నాయి వాళ్ళకి. 6 మ్యాచ్ల్లో మంచి గెలిస్తే ఛాన్స్ అయితే ఉంటుంది ప్లే ఆఫ్కి అయితే. ఇంకా టేబుల్ టాప్లో చూసుకుంటే మీరు ఆర్ఆర్, కేకేఆర్, ఎస్ఆర్హెచ్ 3 అయితే, కేకేఆర్, ఎస్ఆర్హెచ్ 10 పాయింట్లతోటి, అలానే ఆర్ఆర్ 12 పాయింట్లతోటి అయితే టేబుల్ టాప్లో అయితే వాళ్ళు ఉన్నారు మంచిగా అయితే. ఇంకా అలానే సిఎస్కే కూడా కొంచెం ట్రబుల్ ఉంది. లాస్ట్గా 2 మ్యాచ్లు వరుసగా ఓడిపోవడం చూసాం మనమైతే. ఎల్ఎస్జీ కూడా పర్లేదు, అది కూడా ఉంది లైన్లో అయితే. మరి చూద్దాం మరి ఎల్ఎస్జీ కానీ సిఎస్కే ఈరోజు మ్యాచ్ మంచి మ్యాచ్ ఉంది. ఆర్ఆర్కి ఎంఐకి, ఎంఐ ఖచ్చితంగా గెలిచి తీరాల్సిన మ్యాచ్. ఇవాళ ఓడిపోతే వాళ్ళకు కూడా ఛాన్సెస్ తక్కువైపోతాయి. ఎందుకంటే ఆ తర్వాత ఆడే ప్రతి మ్యాచ్ కూడా ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్ అయి ఉంటుంది ఎంఐకి అయితే. చూద్దాం మరి ఆర్ఆర్ పైన. ఆర్ఆర్ ఒకే ఒక్క మ్యాచ్ ఓడిపోయింది అంతే, మిగతా అన్ని మ్యాచ్లు అయితే గెలుచుకుంటూ వచ్చింది. చూద్దాం మరి ఈరోజు ఆర్ఆర్ గెలుస్తుందా లేకుంటే ఎంఐ డామినేట్ చేసి గెలుస్తుందో చూద్దాం.